చేసుకొని సతాయం చేయడం కూడా, డబ్బుల కోసం సతాయం చేయడం కూడా జరిగింది. అందులో ఆ మహిళ కూడా ఒక ప్రెస్ మీట్లో కూడా మీకు భార్యాభర్తలు కలిసేటువంటి నగ్న వీడియోలు అవి కూడా తీసినాడు, నాకు ఇబ్బంది చాలా పెట్టినాడు, అయినా కూడా నేను నా భర్తనే కదా, నేను ఓర్చుకున్నాను అని చెప్పేసి చాలా బాధ వ్యక్తం చేసింది మీడియాలో ఆ మహిళ. నిన్న రాత్రి ఒకటిన్నర ఆ సమయంలో ఆ మహిళ మీద ఎవరు ఐషా సుల్తానా అనే మహిళ మీద అతని రెండో భార్య వాహిద్కి, అత మళ్ళా వచ్చేసి అతని తమ్ముడు సయ్యద్ అహ్మద్ అనే ఇద్దరి మీద కూడా దాడి చేయడం జరిగింది. దాడి చేసి వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి ఇద్దరు వెళ్ళారు పరిగెత్తుకుంటా. అక్కడ పోతే అక్కడ డిపార్ట్మెంట్ ఎవరు ఎక్కువ రెస్పాండ్ కాలేదు, కేసు కూడా తీసుకోలేదు. ఎందుకు, ఎమ్మెల్యే గారి పిఏ కదా అందుకని తీసుకోలేదు. తీసుకోని పక్షంలో నాకు న్యాయం జరిగేంత వరకు నేను ఇంటికి పోనని చెప్పేసి ఆ మహిళ ప్రాణభయంతో భయపడుతూ ఎమ్మెల్యే గారి ఇంటి దగ్గరికి వెళ్ళింది. ఎవరు, అతని రెండో భార్య ఆయిషా సుల్తాన్ అనే మహిళను, అతని తమ్ముడు ఇద్దరు వెళ్ళేసి రాత్రి ఒకటిన్నర ఆ సమయంలో మీరు ఇక్కడ చూడొచ్చు ఆడియోస్, ఆ మహిళ ఎమ్మెల్యే గారి ఇంటి దగ్గర బాధపడుతూ.
ప్లీజ్ మేడం, మా అన్నని కాపాడండి మేడం, ఎవరో వచ్చి చంపేస్తున్నారు madam. Please madam, please madam, నన్ను రక్షించండి, మా అన్న వాళ్ళని రక్షించండి మేడం ప్లీజ్.
मैं बच्चे मेरा।
హలో నమస్తే మేడం. మేడం మీ ఇంటి దగ్గరకు వచ్చినాం మేడం, మేము ఎవరు లేరు మేడం. ప్లీజ్ మేడం, మా అన్నకు హెల్ప్ చేయండి మేడం. మా ఆయన పిఏ మేడం, మీ దగ్గరే వాహీద్ మమ్మల్ని చంపాలని చూస్తున్నాడు మేడం. మా అన్నను నన్ను రండి మేడం ప్లీజ్, ఎవరిని ఒకరిని హెల్ప్ చేయమనండి మేడం ప్లీజ్. మేము వన్ టౌన్ దగ్గర కూడా పోయినాము, ఏం రెస్పాన్స్ ఇవ్వలేదు మేడం మాకు. రండి మేడం, బ్లడ్ కారిపోతున్నా కూడా మనకు పట్టించుకోవడం లేదు మేడం. ప్లీజ్ మేడం, ఎవరైనా పంపించండి మేడం, వాయిస్ మెసేజ్ షేర్ చేయండి మేడం. ఎవరైనా మీ వాళ్ళు టీడీపీ వాళ్ళు ప్లీజ్ మెసేజ్ చూస్తున్నారు, రిప్లై ఇవ్వండి ప్లీజ్ మేడం. ఇంటి దగ్గర ఉన్నాం మేము వచ్చి.
ఇంకొక ముఖ్యమైన విషయం ఏమంటే ఆ మహిళకు తెలియంది పాపము, మన ఎమ్మెల్యే గారు శనివారం ఆదివారం అయితే కడపలో ఉండరు, వ్యాపార నిమిత్తం హైదరాబాదు అట్లా ఊర్లోకి వెళ్ళిపోతారు. శనివారం ఆదివారం మన కడప ఎమ్మెల్యే గారు మాత్రం అవైలబిలిటీలో ఎవరికి ఉండరు. పాపం ఆ మహిళకు తెలియదు, తెలియక ఇంటి దగ్గర పోయి సార్ మేడం అని ఎంత అరిచినా కూడా ఎవరు కూడా ఇంతవరకు ఇచ్చేసుకోలేదు. అక్కడ నుంచి మళ్ళీ రిమ్స్కి వెళ్ళేసి రిమ్స్లో జాయిన్ అయ్యారు. జాయిన్ అవుతానే పాపం ఇలాంటి మీడియా సోదరులంతా వెళ్ళి ఆమెకు ఏం జరిగింది ఏం విషయం అని కనుక్కుంటే అప్పుడు ఆ మహిళ మీకు మీడియా సోదరులకు మొత్తం వ్యక్తపరచడం జరిగింది.
చేసిన సంఘటన నిజంగా హృదయాలను ద్రవింపజేస్తున్న విషయం. కథనంలోకి పోతే మీడియా సహోదరులకు అందరికీ తెలుసు, జావీద్ అనే వాహీద్ అనే వ్యక్తి ఎమ్మెల్యే గారి పిఏ. ఇతని హావా ఎటువంటిదంటే కడప జిల్లాలో కడప టౌన్లో ఇతను చెప్పితే అన్ని స్టేషన్లో అంత అన్ని అందరూ అందరూ పోలీసులు ఇతని మాట వినాల్సిందే. ఎమ్మెల్యే గారు ఏమి చెప్పిందంటే ఆ వాహిద్ చెప్పినట్టే. ఇలా వ్యవహారాలు నడిపిస్తూ ఎన్నో సెటిల్మెంట్లు, ఎన్నో కార్యకలాపాలకు నిలయంగా ఈ వాహిద్ అనే వ్యక్తి ఈ కడపలో ఉండడం సహజంగా సహజంగా మా కడప అంతటికి తెలుసు. ఇలాంటి వ్యక్తి వివాహితుడైన ఇతను ఒక అమ్మాయిని ఉద్యోగం పెట్టిస్తామని మాయమాటలు చెప్పి ఆ అమ్మాయిని ట్రాప్ చేసి వివాహం చేసుకొని ఆ అమ్మాయితో లైంగికంగా కలిసి ఆ వీడియోలను సైతం అతను చిత్రీకరించుకొని ఒక ఫోల్డర్లో ఫో హోల్డ్ చేసి పెట్టుకొని ఆ అమ్మాయి ఏదన్నా తన అవసరం నిమిత్తం, తన పోషణ నిమిత్తం ఏదైనా ధనాన్ని అడిగినప్పుడు ఇవి చూపించి ఆ అమ్మాయిని వేధించడం, నీకెందుకు ఇవ్వాలని ఆ అమ్మాయిని బాధ పెట్టడం, ఆఖరికి రంజాన్ నెలల్లో కూడా ఆ అమ్మాయి పోషణార్థం ఒక రూపాయి కొని ఇవ్వని దరిద్రుడైన వ్యక్తియుడు ఈ వాహిద్ అనేవాడు. వీడు అమ్మాయిని ఎలాంటి అరాచకంగా మానసికంగా వేధిస్తే ఆ అమ్మాయి భర్త అయిన తన మీదనే తిరుగుబాటు చేస్తుందో మీడియా సహోదరులు గమనించాలి. ఇలాంటి వ్యక్తులను, చీడపురుగులను పెంచి పోషిస్తుంది కూటమి ప్రభుత్వం.
దాడి, ప్రశ్నిస్తే ఏదో ఒక కేసు పెట్టి దొబ్బడం, ఇదే ఇక్కడ కడపలో జరుగుతున్న రాజకీయం. ఈ రాజకీయాన్ని ఆంధ్ర రాష్ట్రం మొత్తం చూస్తుంది ఈ కడపని. ఎందుకంటే మొన్నటికి మొన్న ఎక్కడో వ్యాపారం చేసుకున్నటువంటి మా అంజద్ బాషా గారి సోదరుడు అహ్మదన్న గారు ఆయనని ఫ్లైట్లో పంపించి పోలీసుల్ని ప్రభుత్వ ఖర్చుతో, ఆయన ఏమన్నా ట్రెజరీ ఇది దోపిడీ చేసేవాడా, టెర్రరిస్ట్ ఆయన ఏమన్నా? ఆయనకి అంత సెక్యూరిటీనిచ్చి ఆయన్ని పట్టుకొచ్చి అర్ధరాత్రిలో జైలు పంపిస్తే అప్పుడు నిద్రపోయింది మేడం గారు. ఎందుకు అంత కక్ష, ఎందుకు ఇంత ఇది? అందులో ఆల్రెడీ రాజీ అయినారు ఆ కేసుని. ఆ కేసుని అంత ఇది చేసినప్పుడు ఇప్పుడు ఈ బాధితురాలు అయేషా కుటుంబానికి ఖచ్చితంగా న్యాయం చేయాలి ఎమ్మెల్యే గారు. వారి మీద ఒక సెక్షనే కాదు, దాదాపుగా అతని